అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ దద్దోజనం అండి. ఇది సమ్మర్లో టిఫిన్కి చాలా బాగుంటుంది, ఒంటికి సెలవు చేస్తుందండి. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఆయిల్ వేసానండి. దీనికి కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఎండుమిర్చి అంటే మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఒకటేనండి, నా బాబుకి నాకే కదా కొంచెం చేశాను. ఎండుమిర్చి, కాస్త శనగపప్పు వేసాను, ఆవాలు, జీలకర్ర, కొంచెం అల్లం ముక్కలు కూడా వేయాలండి. ఈ తాలింపులోనే వేసి చిటికెడు ఇంగువ కూడా వేసి పోపుకి తాలింపు పెట్టాలండి. ఇప్పుడు కరివేపాకు కాస్త గడ్డ పెరుగు వేసుకోవాలండి. దీనికి గడ్డ పెరుగు అయితే టేస్ట్ బాగుంటుంది దద్దోజనానికి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు రైస్ని వేడన్నమైనా సరే చల్లపరుచుకోవచ్చు, లేదా రాత్రి మిగిలిన అన్నమైనా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ కలుపుకున్నాను. కలిపి దీనిలో రైస్ చక్క చిదిమి పెట్టుకోవాలండి. పెట్టుకుని దీన్ని ఇప్పుడు కలపాలి. మొత్తం కలిపి దీనిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి గార్నిషింగ్ చేసుకోవాలండి. ఇష్టాన్ని పెట్టండి, ఒకళ్ళు పచ్చిమిర్చి తింటారు, తినరు. కొత్తిమీర వేసి గార్నిషింగ్ చేశానండి. అయిపోయింది దద్దోజనం. ఇది హెల్త్కి చాలా మంచిదండి సమ్మర్లో. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. అయిపోయిందండి దద్దోజనం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.